ఈరోజు మాకు చాలా హ్యాపీగా అయితే నాకు ఉంది. ఎందుకంటే నాకు 1K subscribers అయితే ఈరోజు కంప్లీట్ అయ్యారు. దానికి నేను ఎంత కష్టపడ్డాను ఏంటి అనేది నాకే తెలుసు. అది ఇంకా నేను మాటల్లో చెప్పలేను. నాకు ఈరోజు అయితే చాలా హ్యాపీగా అయితే ఉంది. నాకు ఈ 1K ఎవరైతే ఈ 1K వరకు సబ్స్క్రైబర్ చేశారో వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా thanks. నేను ఈ 1K సబ్స్క్రైబర్ని నా లైఫ్లోనైతే నేను ఎప్పుడూ గుర్తించుకుంటాను, నేను ఎప్పుడూ మర్చిపోను. నాకు చాలా బాగా ఆదరించి నా వీడియోస్ని 1K వరకు అయితే తీసుకెళ్లారు. ఇంకా ముందు కూడా చాలా సపోర్ట్ చేసి నా వీడియోని ఇంకా బాగా 100K వరకు తీసుకెళ్తారని నేనైతే అనుకుంటున్నాను. నాకు ఈ 1K వరకు రావడానికి సబ్స్క్రైబర్స్తో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ కూడా నాకైతే చాలా చాలా ఉంది. అందులో మెయిన్గా చెప్పాలంటే మా హస్బెండ్ అండ్ మా అమ్మ సపోర్ట్ అయితే నాకు చాలా చాలా ఉంది. నన్ను ఇంకా డే వైజ్ డే ఎంకరేజ్ చేస్తూ ఇలా కాదు నువ్వు ఇంకా ముందుకు వెళ్ళగలవు అని చెప్పారు. నేను ఇంకా వీడియోస్ పెట్టకుండా డిసప్పాయింట్ అయిన రోజులు నాకు ఎన్నో ఉన్నాయి. బట్ నువ్వు చేయగలవు, పర్లేదు, నీ వెనకాల మేము ఉన్నామని సపోర్ట్ ఇచ్చి వాళ్ళైతే నాకు ముందుకు తీసుకెళ్లారు. వాళ్ళకి నేనైతే లైఫ్ లాంగ్ రుణపడి అయితే ఉంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు నాకు చాలా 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 సపోర్ట్ చేశారు. నేను అది మాటల్లో చెప్పలేను. ఇంకా నాకు ఇంకా తలుచుకుంటే నా ట్రావెల్ అంతా ఈ 1K వరకు యూట్యూబ్ చేయడం అంత ఈజీ కాదు. అందరూ అనుకుంటారు చాలా ఏవో ఒక వీడియోస్ అప్లోడ్ చేసేయడం అనుకొని, కానీ అది అంత ఈజీ కాదు. ఆ పెయిన్ కానీ ఆ ఇది కానీ ఆ యూట్యూబ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఆ ఎడిటింగు, థంబ్నెయిల్స్ ఏం రాదు. 0 వ్యూవర్స్తో నేను స్టార్ట్ చేశాను, 0 సబ్స్క్రైబర్స్తోని. ఈరోజు 1K subscribers రావడం అంటే అందరికీ పెద్ద మ్యాటర్ అయితే కాదు. కానీ నాకైతే చాలా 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 అయితే నాకు హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది. ఎందుకంటే నేను అది మాటల్లో చెప్పలేను ఫ్రెండ్స్. ఎందుకంటే
విఘ్నేశ్వర తండ్రి సబ్స్క్రైబ్.
మయాది ఎవరు కొడతారు? ఏహే, 1K subscribers completed. నాకు 1K subscribers complete అవ్వడానికి మెయిన్ రీజన్ సబ్స్క్రైబర్స్తో పాటు మా అమ్మ, మా హస్బెండ్ అండ్ my father అందరూ ఉన్నారు. వీళ్ళందరి వల్లే మాకు 1K subscribers complete అవుతాం. మాయా మెయిన్
వీడియో.
ఈరోజు మాకైతే 1K subscribers అయితే కంప్లీట్ అయ్యారు. అండ్ మీ అందరి సపోర్ట్ వల్ల మేమైతే 1K subscribers వరకు అయితే వచ్చాము. అలాగే మీ అందరి సపోర్ట్తో పాటు మా ఇంట్లో మా ఫ్యామిలీ సపోర్ట్, మా మదర్ది, మా మామయ్య అండ్ మా డాడీ, మా బ్రదరు, ఇలాగా మా ఫ్యామిలీ అందరి సపోర్ట్తోనే అయితే 1K వరకు వచ్చాము. ఇంకా మాకు చాలా సపోర్ట్ చేసి మా వీడియోని ఇలానే ఆదరిస్తూ 100K, 10K అలా మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. Thank you.